Hi, this is Chandu. Welcome to FinViraj.com. Stock మార్కెట్లో విజయం సాధించాలంటే మీకు అత్యంత ముఖ్యమైన స్కిల్ ఏమిటో తెలుసా? టెక్నికల్ అనాలిసిస్ కాదు, ఫండమెంటల్ అనాలిసిస్ కాదు, అది భావోద్వేగ నియంత్రణ. భారతదేశంలోని అత్యంత యువ బిలియనీర్లో ఒకరైన నిఖిల్ కామత్ కథ వినండి. 20 సంవత్సరాలకు పైగా స్టాక్ మార్కెట్లో అతను సాధించిన విజయానికి రహస్యం ఏంటో తెలుసా? అతని మాటల్లోనే చెప్పాలంటే, నేను ఎప్పుడూ కోపానికి గురికాను, తీవ్రమైన భావోద్వేగాలకు లొంగను. మార్కెట్ క్రాష్ అవుతున్నప్పుడు, మీ పోర్ట్ఫోలియో ఎర్రగా మారినప్పుడు, చుట్టూ ఉన్న వాళ్ళంతా పానిక్ సెల్లింగ్ చేస్తున్నప్పుడు నిఖిల్ కామత్ ఏం చేస్తాడో తెలుసా? శాంతంగా ఉంటాడు, డేటాను విశ్లేషిస్తాడు, భావోద్వేగాలతో కాకుండా లాజిక్తో నిర్ణయాలు తీసుకుంటాడు. ఫియర్ మరియు గ్రీడ్ ఈ రెండు భావోద్వేగాలే చాలామంది ట్రేడర్లను నష్టాల్లోకి నెట్టేస్తాయి. కానీ నిఖిల్ కామత్ లాంటి విజయవంతులైన ఇన్వెస్టర్లు ఈ భావోద్వేగాలను అధిగమించి డిసిప్లిన్డ్ అప్రోచ్ ఫాలో అవుతారు. గుర్తుంచుకోండి, మార్కెట్లో డబ్బు సంపాదించాలంటే మొదట మీ మైండ్ని కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. భావోద్వేగ నియంత్రణ, అదే మీ పోర్ట్ఫోలియోకి అత్యుత్తమ రక్షణ.